హలో గాయ్స్, మా పాపకైతే 1 ఇయర్ నిండిపోయిందనమాట. సో Birthday అయితే వచ్చేసింది. ఆ బర్త్డేని మేము ఎలా సింపుల్గా ఓన్గా డెకరేట్ చేసుకున్నాము అండ్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేసి చూద్దాం రండి. సో పార్టీ అనేది ఈవినింగ్ టైంలో పెట్టుకున్నాం అనమాట. సో దానికి ముందే మనం డెకరేషన్ చేసుకోవాలి కాబట్టి మేము ఆఫ్టర్నూన్ 3 o'clock నుంచి డెకరేషన్ అనేది స్టార్ట్ చేసాము. చాలా తక్కువ బడ్జెట్లో పార్టీ అనేది చాలా హైలైట్ చేసామన్నమాట మేము. సో ముందు రోజే షాప్కి వెళ్ళేసి 3 ప్యాకెట్స్ బెలూన్స్ తీసుకొచ్చారు మా వారు. తనంతటిగా తానే ఓన్ గా నోటితోనే ఆ బెలూన్స్ అన్ని ఊది పెట్టేశారు. సో ఊదిన బెలూన్స్ అన్నిటిని ఒక వైట్ థ్రెడ్ తీసుకొని అన్నిటిని అంటే ఒక్కొక్క కలర్ ఒక్కొక్క దగ్గర పెట్టేసి అన్నిటిని కట్టేశాను అనమాట. మధ్య మధ్యలో కలర్ఫుల్ గా ఉండడం కోసం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అక్కడక్కడ పెట్టేశాను. సో ఈ బెలూన్స్ అన్ని మేము తలుపుకి కట్టి పెట్టాము. అంటే డోర్స్ ఉంటాయి కదా, అటొకటి ఇటొకటి ఎడ్జెస్ కవర్ అయ్యే విధంగా పెట్టేసి మధ్యలో ఆ గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ లో కనిపించే ఆ రీల్స్ ని కట్టేసి మొత్తం కవర్ చేసేసాము. అక్కడక్కడ కలర్ఫుల్ గా ఉండడం కోసం బెలూన్స్ ని ఆ డబుల్ టేప్ తో బెలూన్ టు బెలూన్ స్టిక్ చేసి పెట్టేశాము. సో ఇలా తలుపులు అందరికి అవైలబుల్ గా ఉండవు కాబట్టి ఎవ్రీ టైం మనకి అవైలబుల్ గా ఉండేది కట్టెలన్నమాట. సో అటొకటి ఇటొకటి పోల్లా పెట్టేసి మిడిల్లో ఆ బెడ్షీట్ అనేది కట్టేయాలి. బెడ్షీట్ లాంటిది కట్టేసి మిడిల్లో రీల్స్ కవర్ చేస్తూ బెలూన్స్ చుట్టూ కట్టేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. సో మాకున్న చిన్న రూమ్ లో మేము ఇలా అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. బ్యాక్గ్రౌండ్ లో మాకైతే సీ వ్యూ అనేది పెయింటింగ్ ఉందన్నమాట. సో బ్యాక్గ్రౌండ్ లేకుండా బెలూన్స్ అలాగే కట్టేసి డెకరేట్ చేసి వదిలేయకూడదు, ఎందుకంటే ఫోటోషూట్ చేస్తున్నప్పుడు చాలా చెత్తగా కనిపిస్తూ ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ అనేది కంపల్సరీ ఉండాలి. సో బ్యాక్గ్రౌండ్ లో కట్టడానికి మన దగ్గర ప్రింటెడ్ శారీస్ కానీ కలర్ఫుల్ శారీస్ లేదా కలర్ఫుల్ బెడ్షీట్స్ ఇవి చాలా ఉంటాయి అన్నమాట. అవి ఉంటే వాటిని కంపల్సరీ కట్టేసుకోవాలి, లేదంటే ఫోటోషూట్ చేస్తున్నప్పుడు చాలా అంటే చాలా గలీజ్గా కనిపిస్తుంది. అందరూ ఆ ఫోటోషూట్ లో ఆ బెలూన్స్ ఉన్న ప్లేస్ లో అయితే అందరు పట్టారు కాబట్టి సో బ్యాక్గ్రౌండ్ కూడా కలర్ఫుల్ గా ఉంటే ఫోటో కూడా చాలా కలర్ఫుల్ గా వస్తుంది. సో డెకరేషన్ అంతా అయిపోయిన తర్వాత ఒక టేబుల్ అనేది వేసాము కేక్ కటింగ్ కోసము. దాని మీద ఒక డైనింగ్ టేబుల్ క్లాత్ అనేది వేసాము కలర్ఫుల్ గా ఉండడం కోసం. సో అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళేసి స్నానం చేసి నీట్ గా డ్రెస్ అప్ అయ్యి హాఫ్ అన్ అవర్ ముందు పార్టీకి హాఫ్ అన్ అవర్ ముందు వచ్చేసామన్నమాట, బేబీకి ఫోటో షూట్ చేద్దాం అనేసి. సో మేము ఇన్వైట్ చేసిన గెస్ట్ల ముందు ఫోటో షూట్ చేస్తే బాగుండదు కాబట్టి హాఫ్ అన్ అవర్ ముందే మేము వచ్చేసి ఫోటో షూట్ అనేది స్టార్ట్ చేసాము. సో బర్త్డే పార్టీకి ఫ్యామిలీ మెంబర్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరు రాలేకపోయారు, ఎందుకంటే మేము దట్టమైన అడవిలో సముద్రానికి దగ్గరలో ఉంటున్నాం అనమాట. సో మా ఫ్రెండ్స్ అండ్ నైబర్స్ తో ఈ బర్త్డే పార్టీ అనేది చాలా సింపుల్ గా ఒక ఫంక్షన్ హాల్లో జరిగిన విధంగా చాలా తక్కువ బడ్జెట్ తో సూపర్ గా జరిగింది. So middle class families and lower middle class families కూడా బర్త్డే పార్టీస్ చేయడానికి చాలా భయపడుతూ ఉంటారు కాబట్టి సో భయపడాల్సిన అవసరం ఏముంది చెప్పండి. మనకి అవైలబుల్ గా ఉండే వాటితోనే సింపుల్ గా ఒక 5 star range లో డిజైన్ చేసుకొని డెకరేట్ చేసుకొని బర్త్డే పార్టీస్ జరుపుకోవడమే. సో మేం తీసిన ఫోటోషూట్ లో కొన్ని క్లిప్స్ యాడ్ చేస్తున్నాను, చూసేయండి. సో చూస్తున్నారు కదా, ఆ బెలూన్ ఫ్రేమ్ లో మేము ముగ్గురం తప్ప ఎక్కువ మంది పట్టట్లేదు అనమాట. సో బ్యాక్గ్రౌండ్ అనేది కంపల్సరీ ఉండాలి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే like, share, comment and subscribe.